Telangana రాష్ట్ర రహదారుల నిర్మాణంలో హైబ్రిడ్ మయాన్యూటీ మోడల్ అమలుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ పరిధిలో మొత్తం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల రహదారులను దశల వారీగా హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ విధానంలో నిర్మించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. తొలి దశలో are and B పరిధిలో ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్లు, పిఆర్ పరిధిలో ఐదు వేల నూట తొంభై కిలోమీటర్లు నిడివి కలిగిన రోడ్లను హెచ్ఏఎం విధానంలో అభివృద్ధి విస్తరణ చేపట్టాలని నిర్ణయించారు. ప్రస్తుతం రహదారుల నిర్మాణం పూర్తిగా ప్రభుత్వ నిధులతోనే జరుగుతోంది. రహదారుల నిర్మాణంలో పెరిగిన వ్యయాలు, మారిన సాంకేతికత, ప్రభుత్వానికి ఉన్న ఇతర పనుల నేపథ్యంలో రహదారుల నిర్మాణంలో వివిధ నూతన పద్ధతులు వచ్చాయి. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో కొత్తగా రోడ్ల అభివృద్ధి కోసం engineering, procurement, construction, build, operate, transfer, hybrid annuity model వంటి విధానాలు ఆచరణలోనికి వచ్చాయి. ఈపీసీ విధానంలో ప్రైవేట్ సంస్థలు, కాంట్రాక్టర్లు రహదారుల డిజైన్లను, రహదారుల నిర్మాణానికి అవసరమైన సామాగ్రి సేకరణ, రహదారి నిర్మాణం బాధ్యతలు తీసుకుంటారు. వారికి ప్రభుత్వాలు ఆ మొత్తం నిధులు చెల్లిస్తాయి. ఈ విధానంలో రహదారి నిర్వహణ, యాజమాన్యం రహదారి నిర్మించిన సంస్థ లేదా కాంట్రాక్ట్కు బాధ్యతలు ఉండవు. బీఓటీ విధానంలో రహదారి నిర్మాణాన్ని ప్రైవేట్ సంస్థలు లేదా కాంట్రాక్టర్లు తమ నిధులతో చేస్తారు. తర్వాత దాని నిర్వహణను, మెయింటెనెన్స్ ను వారే చూస్తారు. రహదారి నిర్మాణానికి అయిన వ్యయాన్ని టోల్ గేట్ల ద్వారా వసూలు చేసుకుంటారు. తాము చేసిన వ్యయం రాబట్టుకున్న తర్వాత ఆ రహదారిని ప్రభుత్వానికి బదిలీ చేస్తారు. హైబ్రిడ్ మయాన్యూటీ మోడల్ అంటూ ఇటీవల బహుళ ప్రచారంలోకి వచ్చిన కాంట్రాక్ట్ విధానంలో ఈపీసీ, బీఓటీల కలయికతో ఏర్పడింది. ఈ విధానంలో రహదారి డిజైన్లు, మార్గంలో వాహనాల రాకపోకలు, ఏ రకమైన నాణ్యతా ప్రణాళికలతో ఆయా రహదారులను నిర్మించాలి. కల్వర్ట్లు, ఫ్లైఓవర్లు తదితర నిర్మాణాలపై ప్రైవేటు సంస్థలు లేదా కాంట్రాక్టర్లు పూర్తిగా తమ సొంత నిధులతో డిపిఆర్లు రూపొందిస్తారు. ఆ డిపిఆర్లను పరిశీలించి సంతృప్తి చెందిన తర్వాతే ప్రభుత్వం వాటిని ఆమోదిస్తోంది. హెచ్ఏఎం విధానంలో రహదారుల నిర్మాణాన్ని కాంట్రాక్టర్లు లేదా కాంట్రాక్ట్ సంస్థలు చేపడతాయి. పనులు కొంత సాగిన తర్వాత ప్రభుత్వం కొంతమేర నిధులను విడుదల చేస్తుంది. మొత్తంగా ఆ రహదారుల నిర్మాణంలో నలభై శాతం నిధులను ప్రభుత్వం ఇస్తుంది. మిగతా అరవై శాతం నిధులను ఆయా సంస్థలు తమ సొంత వనరులు లేదా బ్యాంకుల నుంచి రుణాల రూపంలో పొంది పనులు పూర్తి చేస్తాయి. కాంట్రాక్ట్ సంస్థలు వ్యయం చేసిన అరవై శాతం నిధులను పది నుంచి పదిహేనేళ్లలో ఏటా కొంత మొత్తం చొప్పున వడ్డీతో కలిపి ప్రభుత్వం చెల్లిస్తోంది. ఈ కాలంలో ఆయా రహదారుల నిర్వహణ, మరమ్మతులను ఆయా సంస్థలే చేపడతాయి. ఈ రహదారులపై ఎటువంటి టోల్ గేట్లు ఉండవు. ప్రజల నుంచి ఎటువంటి టోల్ వసూలు చేయరు. ప్రభుత్వానికి ఒకేసారి భారీగా వ్యయం చేసే ఇబ్బంది తప్పడంతో పాటు ఏటా కొంత మొత్తం చెల్లింపు ద్వారా ఆర్థిక ఉపశమనం లభిస్తుంది.